జమ్మికుంట ఆటోనగర్ సమీపం నుండి సర్వే నెంబర్ 275, 76, 77, 78లో 2006 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు నివేశన స్థలం మంజూరు చేసి పట్టాలిచ్చింది. అయితే ఈ స్థలాల్లో ఆర్థిక స్తోమత కలిగిన వారు కొంతమంది నిర్మాణాలు చేపట్టినప్పటికీ స్తోమత లేని వారు మాత్రం ఇప్పటికీ అద్దె ఇళ్లలోనే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డంపింగ్ యార్డు నిర్మాణంలో భాగంగా నిరుపేదలకు పంపిణీ చేసిన నివేశన స్థలాలను ఆక్రమించి ఆ స్థలంలో డంపింగ్ యార్డు నిర్మించి చెత్తను పారబోస్తున్నారు. అయితే ఈ డంపింగ్ యార్డును తరలించి మా నివేశన స్థలాలు మాకు అప్పగించి న్యాయం చేయాలని బాధితులు ఆందోళనకు దిగారు. మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా ఎవరూ పట్టించుకోకపోగా చీదరింపులకు గురయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మా గోడును పట్టించుకుని డంపింగ్ యార్డును తరలించాలని కోరారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు 2006లో ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. 372 మందికి మంజూరు చేసింది. మేము ఇచ్చిన తర్వాత ఏం చేసామంటే ఇల్లు కట్టుకోవాలి లేకుంటే పోతే అని చెప్పంటే మా దగ్గర డబ్బులు లేకున్నా కూడా అప్పు సప్పు చేసి మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నాము. ఇల్లు నిర్మాణ కాడ మాకు సెక్యూరిటీ లేకున్నా కూడా మా కంకర తీసుకొచ్చి పోస్తున్నా కూడా ఎవరు పట్టకపోయినా కూడా మళ్ళీ మేము కొనుకొచ్చుకొని మళ్ళీ పోసుకొని మేము సజ్జల లెవెల్ వరకు స్లాబ్ లెవెల్ వరకు మొత్తం ఇల్లు కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఆడ కొన్ని రోజులు కూడా ఉన్నాము. మాకు కరెంటు లేకున్నా చీకట్లోనైనా ఉన్నాము మేము. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఏమీ పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ బయటికి జమ్మికుంటకు వచ్చి ఇళ్లలో కిరాయి ఉంటున్నాము. మళ్ళీ ఇప్పుడు మేము వెళ్ళి చూస్తే మా స్థలంలోనే మొత్తం చెత్త తీసుకొచ్చి మున్సిపాలిటీ వస్తుంది. మేము మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తే ఏమన్నాడంటే, మాకు గవర్నమెంట్ అలాట్ చేసింది కాబట్టి మేము మోస్తున్నాము, మీ స్థలం మాకు అవసరం లేదు కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీరు వెళ్ళి చూసుకోండి, మీకు ఒకవేళ కావాలంటే మీరు వేరే కాడ ఇవ్వడం కోసం ప్రయత్నం చేయమని అంటున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు. కావున దయచేసి ప్రభుత్వాన్ని మీరు తెలియజేసేది అంటే మేము పేదవాళ్ళం అని చెప్పని మాకు 372 మందికి పట్టాలు ఇచ్చింది కాబట్టి మేము అప్పు సప్పు చేసి ఆడ ఇల్లు కట్టుకున్నాం కాబట్టి మాకు అక్కడ సౌలతి లేకనే బయటకు వచ్చినాం కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మాకు మరి వేరే కాడ ఇస్తుందా లేకుంటే మరి అక్కడే మాకు పర్యావరణంగా వేరే కాడ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. దయచేసి ఇవ్వకపోతే మాత్రం దీన్ని తీవ్రంగా మరి మేము ధర్నా చేయాల్సి వస్తుంది కాబట్టి దయచేసి మాకు ఖచ్చితంగా మా ప్లాట్లు మాకన్నా ఇవ్వండి, లేకుంటే వేరే కన్నా ఇవ్వాలని చెప్పి మేము ఈ గవర్నమెంట్ వేడుకుంటున్నాం.